ఈ ప్రాపర్టీ G+1 తోని నార్త్ ఫేసింగ్లోని 40 ఫీట్ సీసీ రోడ్కి కన్స్ట్రక్షన్ చేయడం అనేది జరుగుతుంది. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK portion, parking area, bore and single room ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ప్రాపర్టీ మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. ఈ హౌస్ అయితే చాలా బాగుందండి. ఓనరు దగ్గరుండి మంచి క్వాలిటీ మెటీరియల్తోని కన్స్ట్రక్షన్ చేయడం అనేది జరిగింది. అండ్ ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుందండి. రెడీ టు ఆక్యుపైలో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే అవైలబుల్ ఉంది. మీరు డైరెక్ట్ గృహప్రవేశం పూజ చేసుకొని రావడమే అనేది ఉంటుందండి. ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మేడ్చల్లో ఉంటుంది. మేడ్చల్లో మంచి ప్రైమ్ లొకేషన్లో వెల్ డెవలప్డ్ ఏరియాలో ఉంది. మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ 800 మీటర్ డిస్టెన్స్లో NH 44 national highway, జాతీయ రహదారి నాగ్పూర్ హైవే నుండి 500 మీటర్ డిస్టెన్స్లో, హైవే నుండి వాకబుల్ డిస్టెన్స్లో ఈ హౌస్ లొకేట్ అయి ఉంటుందండి. ఈ హౌస్ చుట్టుపక్కల అన్ని హౌసెస్, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అండ్ ఈ హౌస్ చుట్టుపక్కల అందరూ ఫ్యామిలీస్ ఉంటున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్ అని చెప్పొచ్చు. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK portion cover చేయడం అనేది జరుగుతుందండి. ఇది వచ్చేసి 2 BHK portion. Rooms అయితే చాలా స్పేసెస్గా ఓపెన్గా ఉన్నాయి. హౌస్ అయితే చాలా బాగుందండి. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంది. రెడ్ బ్రిక్ తోని మంచి శాండ్ తోని కన్స్ట్రక్షన్ చేయడం అనేది జరిగింది. ఓనరు దగ్గరుండి ప్రతి మెటీరియల్, ప్రతి క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేయడం అనేది జరిగింది. ఈ హౌస్ టోటల్గా 73 స్క్వేర్ యార్డ్లో G+1తో కన్స్ట్రక్షన్ చేయడం అనేది జరిగింది. 73 గజాలలో చాలా అద్భుతంగా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం అనేది జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్లో single room and 1 BHK portion, parking area with bore ఉంటుంది. ఈ ఏరియాలో వాటర్ అయితే చాలా బాగున్నాయి. వాటర్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK portion provide చేయడం అనేది జరిగింది. 2 BHK portion గిట్ట చాలా స్పేసెస్ ఓపెన్గా వచ్చాయండి రూమ్స్. ఈ హౌస్కి నియర్ బైగా కిరాణా shops, markets, schools and multi speciality hospitals walkable డిస్టెన్స్లో నియర్ బైగా అన్ని ఫెసిలిటీస్ అయితే నియర్ బైగా ఉంటాయి. మరిన్ని పూర్తి వివరాలు మీరు తెలుసుకోండి. Thank you all.